అండి. దీంట్లో మెడ కూడా పోతుంది కాబట్టి మనకు 16 ఇంచులు అనేది తీసేసుకున్నాను. ఇలా రౌండ్గా 16 ఇంచులు ఇక్కడ నుంచి ఇక్కడ అనేది చేయి వదలకూడదు. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ డ్రెస్ గుర్తుపట్టారా? చూడండి, ఇది నేను ఫస్ట్ టైము మన ఛానల్లో కుట్టిన డ్రెస్ అండి. ఇది వచ్చేసి 4 లేయర్ల ఫ్రాకు శారీతో కుట్టాను. చాలా రోజుల తర్వాత అనేది వేసేసుకున్నాను. ఇది కుట్టి కూడా చాలా రోజులు అయిపోయింది, రోజులో సంవత్సరాలు గుర్తు అనేది లేదు. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు చూడండి, నేను మీకు ఈ వీడియోలో అయితే కనుక డ్రెస్ కుట్టేది చూపాను, డ్రెస్ కటింగ్ చూపాను, బ్లౌజ్ చూపాను. ఏం చూపిస్తానంటే కనుక ఇక్కడ చూడండి, నాకు క్రిస్మస్ కదా, క్రిస్మస్కి అనేది బట్టలు వచ్చేసాయండి. క్రిస్మస్కు ఏదో వాళ్ళు డ్రామాలో డ్యాన్స్లో ఏవో వేస్తుంటారు కదా, దానికోసము ఒక 10 డ్రెస్సులు కుట్టమని అయితే కనుక మన దగ్గరికి వచ్చేసాయి. ఆ డ్రెస్సులన్నీ ఇది ఈ క్లాత్ అండి. ఇది వచ్చేసి జిమిచి క్లాత్. ఈ క్లాత్తో అనేది కుట్టమన్నారు. మొత్తం అనేది లాంగ్ ఫ్రాకు. ఈ లాంగ్ ఫ్రాక్ కుట్టిన తర్వాత వీళ్ళు ఏం చెప్పారంటే, ఈ లాంగ్ ఫ్రాక్ కుట్టిన తర్వాత చున్నీ వేసుకోకుండా డ్యాన్స్ చేసేటప్పుడు చున్నీ వేసుకున్న కిందికి జారిపోతూ ఉంటుంది, చున్నీ లేకుండా ఇలా అనేది కుట్టమన్నారండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఇలా వస్తుంది. చూడండి, ఇలా అయితే కనుక వస్తుంది. ఇలా అనేది వీళ్ళు కుట్టమని అయితే కనుక చెప్పారండి. నాకేమనిపించిందంటే ఇప్పుడే కుట్టేశాను మిషన్ పెట్టేసి. కుట్టిన తర్వాత నాకేమనిపించింది అంటే కనుక ఇది మీకు కూడా చూపిస్తే కనుక మీరు పిల్లలకు, స్కూల్ పోయే పిల్లలకు చున్నీలు లేకుండా ఏం లేకుండా ఇలా వేసుకుంటారు కదా అనేసి నాకు అనిపించేసింది. అంటే ఈ డ్రెస్ మీదకే కాదు, ఏ డ్రెస్ మీదకైనా వేసుకోవచ్చు. ఇంకా మన గ్రాండ్ లుక్ ఉండాలంటే ఇక్కడ వారమ్మటి చుట్టూ లేస్ వేసుకున్నామంటే ఇంకా బాగుంటుందండి. నా ఉద్దేశం అయితే అది. వీళ్ళకి కూడా చెప్పాను, లేస్ తీసుకొచ్చుకుండి వేస్తాను బాగుంటుంది అనేసి. అక్క లేస్ లాస్ట్లో తెస్తాము, ముందు డ్రెస్ మొత్తం కుట్టేసేయండి, లాస్ట్లో వేద్దురు అనేసి చెప్పారండి. అందుకోసం నేను ఇది కుట్టిన తర్వాత నాకు అనిపించేసింది, మీకు కూడా చూపిస్తే బెటర్ కదా, మేబీ మీ పిల్లలకి ఎవరికన్నా కానీ కుట్టుకోగలరు అనిపించేసింది. దీనికి వచ్చేసి మనకు క్లాత్ ఎక్కువనే పడుతుందండి. 2 మీటర్ల క్లాత్. చూడడానికి ఇది ఇంతే ఉంది కానీ మీటర్న్నర 2 మీటర్లు అనేది పడుతుంది. దీన్ని కటింగ్ చేసి ఇక్కడ అంతా ఎలా మర్చి కుట్టుకోవాలనేది ఈ వీడియోలో అనేది మీకు చూపిస్తానండి. ఇది అందరికీ ఉపయోగపడుతుంది అనేసి నేను అనుకుంటూ ఉన్నానండి. పదండి కటింగ్ చేసి కుట్టేద్దాం. చూడండి, దాన్ని అయితే కనుక కటింగ్ అయితే చేసుకుందాము. మనకు దాని పేరు కూడా తెలియదు, అందుకు దాన్ని అంటున్నాను. దానికోసం అయితే చూడండి, నేను 2.5 మీటర్ అయితే కనుక తీసుకున్నాను. ఇది వచ్చేసి డబల్ మడతతో ఉందండి, డబల్ మడతతో ఉంది. దీన్ని మళ్ళీ అనేది ఇలా అనేది వేసేసుకోవాలి సగానికి. ఇలా సగానికి వేసుకున్న తర్వాత ఇంకొక సగం అనేది కూడా ఇలా వేసేసుకోవాలి. అంటే 4 మడతలు అనేది వేసుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనకు 2 దానిలకు వచ్చేమని అనేది తీసేసుకున్నాము. ఇలా బాక్స్ టైప్లో అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టేప్ తీసేసుకొని కొలుసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ మూల ఉంది కదా, ఈ మూల నుంచి అనేది కొలుసుకోవాల్సింది అయితే ఉంటుంది. నేను 16 ఇంచులు అనేది పెట్టేశానండి. దీంట్లో మెడ కూడా పోతుంది కాబట్టి మనకు 16 ఇంచులు అనేది తీసేసుకున్నాను. ఇలా రౌండ్గా 16 ఇంచులు ఇక్కడ నుంచి ఇక్కడ అనేది చేయి వదలకూడదు, రౌండ్గా అనేది తీసేసుకోవాలి. ఆ చివరి నుంచి ఈ చివరి వచ్చేంత వరకు రౌండ్గా అనేది తీసేసుకోవాలి. ఇది కూడా సేమ్ అంబ్రిల్లా కటింగ్ టైపేనండి. ఏమంటే కొంచెం బేసిక్స్ అనేది తెలిస్తే మీరే కటింగ్ అనేది చేసేసుకుంటారు. ఇక్కడ చూడండి, మనం ఇలా అనేది మొత్తం చేసాం కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చే లోపల అనేది ఒక 2.5 తీసేసుకోండి. ఈ 2.5 కూడా మనము రౌండ్గానే గీసుకోవాలి. దీన్ని మళ్ళీ కరెక్ట్గా అనేసుకొని ఇక్కడ అనేది కట్ చేసేసుకున్నాము. దీనికి క్లాత్ అనేది చాలా ఎక్కువ పడుతుందండి. దాదాపు డ్రెస్కి పట్టేంత క్లాత్ అనేది పడుతుంది. ఇది కుట్టుకోవాలంటే కొంచెం క్లాత్ ఎక్కువగానే తీసేసుకోండి. ఒక 2 మీటర్లు లేదా మీటర్న్నర పడుతుంది మనకు. ఇంకా ఇదంతా మనకు వేస్టే, దీన్ని పక్కన పడేసింది, ఏదానికి తరం కాదు. హ్యాండ్స్ అలా కట్ చేసుకోవచ్చు కానీ అంత మించి ఏది కాదండి. చూడండి, మనకి ఇది వచ్చేది, మనకి ఇలా అయితే కనుక వస్తుంది మొత్తము. ఇది నెక్ అంటే మెడకు దీన్ని తగిలించుకోవాలి. ఇవి అయితే 2 అండి, అంటే 2 డ్రెస్సుల మీద కట్ చేశాను. చూడండి, మనకు ఇలా వేసుకోవాల్సి మీకైతే వస్తుంది. దీన్ని అనేది మొత్తం మడిచి అనేది కుట్టేసుకున్నామండి. దీన్ని మొత్తం మడిచి కుట్టుకున్నాము. మనకు కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా అయితే కనుక ఉంటుందండి. ఇది మొత్తం వచ్చేసి ఇలా అయితే వస్తుంది. దీనికి ఎక్కడే కానీ గ్యాప్ అనేది అసలు ఉండదండి. ఎటువైపు చూసినా ఇది రౌండ్గా అనేది ఉంటుంది. ఇక్కడ మధ్యలో అనేది హోల్ మాత్రమే అనేది ఉంటుందండి. ఇప్పుడు మనము ఇక్కడ హోల్కు అనేది కుట్టు వేసేసుకున్నాము. చాలా ఈజీ మెథడ్లో అనేది మీకు చూపిస్తానండి. ఇక్కడ చూడండి, దీన్ని అనేది మనము ఇలా కొంచెం మర్చుకోవాలి. చాలా సన్నగా అనేది మర్చుకొని ఇలా పెట్టేసుకోవాలండి. ఇది వచ్చేసి జిమ్మిచి క్లాత్ కాబట్టి మనకు ఎక్కువగా జారిపోయే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉందండి. ఇదే మీరు జిగ్జాగ్ అయినా కానీ చేసేసుకోవచ్చు. జిగ్జాగ్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా నీలుక్కుంటుందండి, అంటే ఇంకా రింగులు రింగులు అనేది తిరుగుతుంది. మనం లేస్ వేసుకోవాలి అంటే కనుక ఈ జిగ్జాగ్ అనేది అవసరం లేదండి. ఇలా మడిచి కుట్టుకుంటే సరిపోతుంది మెడకు అయినా కానీ.
మెడకు కానీ కింద కానీ ఇలా మడిచి కుట్టు వేసుకోవాలి. మీరు వేరే క్లాత్ దీనికి జాయిన్ చేసైనా కానీ మర్చుకోవచ్చు, కానీ మీకు ఈజీ మెథడ్లో ఎవరన్నా కానీ ఈ వీడియో చూసిన వెనకమ్మటే కుట్టే విధంగా నేను అదే తీస్తున్నాను, అంటే చెప్తున్నానండి మీకైతే కనుక. ఇలాగే రౌండ్గా మడుచుకుంటూ వచ్చేసేయాలి. రౌండ్గా మడుచుకుంటూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ మడిచాం కదా, అక్కడికి వచ్చిన తర్వాత ఇలా పట్టుకున్నామంటే మనం మడవవసరం లేదండి, ఆల్రెడీ ఆ మడుపు అనేది అలా పడిపోతుంది. చాలా ఈజీ అండి. చూడండి, మడిచి అనేది కుట్టేసాము. ఇలా మడిచి కుట్టిన తర్వాత దీన్ని అనేది ఇలా మడిచి కుట్టిన తర్వాత దీన్ని ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఈ ఒక చేయి అనేది వదిలిపెట్టకండి, ఇంకొక వైపు అనేది తీసేసుకొని ఇక్కడ భుజాల దగ్గర కొంచెం ఒక ఇంచు మైని ఇలా క్లాత్ పెట్టేసి కుట్టు వేసేయండి, అంటే రబ్ చేసినట్టు వేసేయండి. ఇది భుజాల మీద కరెక్ట్గా అనేది నిలబడుతుందండి. ఇంకా సేమ్ ఇక్కడ వదిలిపెట్టినారంటే కనుక మళ్ళీ అనేది క్లాత్ ఎత్తులు తగ్గులు అనేది వస్తుంది. అలా ఎత్తులు తగ్గులు రాకుండా ఉండాలంటే ఇంకొక చేత అలాగే పట్టుకొని ఉండాలి. ఇటు సైడ్ కూడా మనము ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు కూడా అండి, కింది వైపు కూడా చాలా చిన్నగా ఇలా ఇలా వేసేసుకోవాలి కుట్టు. అంటే చిన్నగా మడుచుకోవాలండి. చిన్నగా మడుచుకొని ఇలా ఇందాక మెడకి ఎలా వేసామో అలాగనే రౌండ్గా కుట్టుకుంటూ ఇటు సైడ్ ఇక్కడి వరకు రావాలండి. చూడండి, మొత్తం అనేది మడిచి కుట్టేశాను. ఇలా మడిచి కుట్టిన తర్వాత దీనిపైన కానీ కింద కానీ లేస్ వేసుకున్నామంటే స్టోన్స్ అయితే కనుక యాలబడి ఉంటాయి కదండి, ఆ లేస్ వేసుకున్నామంటే బాగుంటుందండి. లేదా పైన కానీ కూడా వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. వీళ్ళు లేస్ తెచ్చిన తర్వాత ఒకవేళ నేను వేసిన తర్వాత కానీ చూపిస్తానండి, వీళ్ళు తెచ్చుకుంటారో లేదైతే కనుక నాకైతే తెలియదు. మొత్తానికి అయితే కనుక చూడండి, ఇలా అయితే కనుక వచ్చేసింది మనకు నెక్ కూడా. ఇలా వేస్తే కనుక ఇది భుజాల మీద కరెక్ట్గా నిలబడుతుంది. ఇక్కడ కింద చూసినా ఎత్తులు తగ్గులు లేకుండా నీట్గా ఉంది చూడండి. లేకుంటే కనుక వీళ్ళు ఎలా పడితే అలా వేసుకున్నారనుకోండి, ఒక దిక్కు పొడవు ఒక దిక్కు పొట్టిగా అనేది వస్తుంది. చాలా ఈజీ కదండి ఇది అయితే. ఇంకా చిన్న వీడియోనే, ఎందుకంటే కనుక నేను మీకు ఉపయోగపడుతుంది అనేసి అయితే నాకు అనుకున్నానండి. ఇది చూడండి, కరెక్ట్గా ఇవి భుజాల మీద ఇలా అయితే వస్తాయి. వచ్చినప్పుడు మనకు ఇలా భుజాల మీద వస్తాయి కదా, దీన్ని ఇలా అయితే కనుక ఉంటుంది. చాలా బాగుంది కదా చూడండి. మనకు ఇక్కడ చేతులు లేకుండా ఏమైనా డ్రెస్సులు కుట్టినా దాని మీదకి వేసుకోవడానికి బాగుంటుంది. ఒకవేళ నెక్ డీప్గా ఉన్నా దాని మీదకి వేసుకోవడానికైనా బాగుంటుంది. అంటే ఎన్ని విధాలుగైనా బాగుంటుందండి. ఒకవేళ మీరు ఇలా ఎక్కించుకునే కన్నా ఓపెన్ ఉంటే బాగుంటుంది అంటే కనుక ఇప్పుడు మనము ఇక్కడ టక్సులు టైప్లో వేసాం కదండి సైడుకు, ఆ టక్సులు అనేది వేయకుండా ఒకవైపు ఈ టక్స్ దగ్గర ఏం చేస్తారు, ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకొని, ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని కింద ఎలా మర్చి కుట్టామో ఈ సైడ్లో కూడా మర్చి కుట్టుకొని ఇక్కడ ఒక హుక్స్ కానీ లేదా ఇట్లా ఒత్తుతారు కదా పిన్ను, ఆ పిన్ను కానీ పెట్టుకొని ఇలా ఊరికే మెడకి ఇలా తగిలిచ్చేసుకొని పిన్ను పెట్టేసుకుంటే సరిపోతుందండి. అలా అయినా పెట్టుకోవచ్చు. నాకైతే కనుక ఇలాగనే కుట్టమన్నారు, ఇలాగనే కుట్టమని చెప్పేశారు. ఒకవేళ వీళ్ళకు మెడ చిన్నగా మేబీ పిల్లలకు మనకన్నా మెడ తల ఏం లావుగా ఉండదు, పడుతుంది. కానీ చిన్నగా అయిందనుకోండి, వీళ్ళు ఈ ఇక్కడ టక్స్ మాదిరి వేసుకున్నాం కదా, ఇది ఇప్పుకున్నా కానీ సరిపోతుందండి. ఇంకా చూశారు కదా, చాలా చిన్న వీడియో, అందరికీ ఉపయోగపడే వీడియో చూశారు కదా. నచ్చితే కనుక ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా అనేది కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.